పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళగిరి నగరంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఎదుట శుక్రవారం ఏపీఎస్పీ 6వ బెటాలియన్ రిటైర్డ్ ఆర్ఐ తాటి కృష్ణారావు నాయుడు ఆధ్వర్యంలో యాచకులకు భోజనం ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Bhagiratha trust chairman Pandeti Sambasivarao, Shine foundation chairman DG Naik, APSP retired RI K Venkatrao, retired RSI Gudipati Chinna Tirupati Naidu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
రోజు అక్టోబర్ 21 పోలీసు మృతవీరుల గుర్తుగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో, బెటాలియన్స్లో, అట్లానే అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా పోలీసులు అమరవీరులు అంటే ఈరోజు డ్యూటీలో చనిపోయిన వాళ్ళ గుర్తింపుగా పెరుడు చేస్తూ అనేక కార్యక్రమాలు చేస్తారు. అలానే నేను రిటైర్డ్ ఎంప్లాయ్ అండి, ఆర్ఐగా రిటైర్డ్ అయ్యాను 6th బెటాలియన్లో. ఏదో మా శక్తి కొలది నలుగురు పెద్దలను అందరం కూడా కలుపుకొని కొంతమంది అన్న బీదలకి అన్నదానం కార్యక్రమం చేస్తున్నామండి.
పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి. నేను ఈ నా ఫ్రెండ్ టి కృష్ణారావు గారు ఆధ్వర్యంలో ఈరోజు మా యొక్క పోలీసు అమరవీరుల అంటే విధులలో నుండి చనిపోయినటువంటి అమరవీరులందరికీ కూడా ఇవాళ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాలని పాల్గొన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను, సంతోషపడుతున్నాను. చైనా దేశస్తులు మన వాళ్ళని నిరాయుధాల్లో ఉన్నప్పుడు వెంటనే వాళ్ళని ఈ చైనీస్ అంతా కూడా దుర్మార్గంగా అతి క్రూరంగా మన యొక్క భారతదేశం యొక్క భూభాగాన్ని కబళించుటకి వచ్చినటువంటి ఆ యొక్క చైనీస్ అందరూ కూడా ఏకగ్రీవంగా మన డ్యూటీలో ఉన్నటువంటి వీరులకు, పోలీసు వీరులను అకస్మాత్తుగా ఆయుధాలు లేకుండా వాళ్ళని హతమార్చారు, ఏ సౌండ్ లేకుండా. అందుకని ఈరోజు వాళ్ళ యొక్క జ్ఞాపకార్థము వాళ్ళకి నివాళులు అర్పిస్తూ, అట్లాగే ప్రతి సంవత్సరము కూడా భారతదేశంలో ఒక సంవత్సరంలో విధుల్లో ఉన్నటువంటి పోలీసు సిబ్బంది అందరూ కూడా వాళ్ళకి నివాళులు అర్పించు ఈరోజు మంగళగిరి శ్రీ కృష్ణారావు గారు, టి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. జై హింద్.
పోలీసు చనిపోయిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం తాడి కృష్ణారాయుడు గారు ప్రతి సంవత్సరం గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు కార్యక్రమం. చాలా మంచి పేదవాళ్ళకి అన్నదాన కార్యక్రమం చాలా సంతోషకరం.
జోహార్ జోహార్ అమరవీరులు పోలీసు వీరులకు జోహార్, జోహార్ అమర పోలీసు వీరులకు జోహార్, జోహార్ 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 అమర పోలీసు వీరులకు జోహార్.